INQUILAB TV prime time news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని BRTU రాష్ట్ర కార్యదర్శి రవి సింగ్ తన కార్యాలయంలో దేశవ్యాప్త బంద్ పోస్టర్ ఆవిష్కరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పాలిత కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొస్తున్న నాలుగు నల్ల చట్టాల వలన కార్మికులకు జరిగే అన్యాయాలపై ఈ నెల పన్నెండవ తారీఖు దేశవ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నట్లు ఆల్ పార్టీస్ ఈ బంద్కు మద్దతు ఇస్తున్నారని, కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను వెనక్కు తీసుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత BRTU BRTU కార్మికుల ఐక్యత రవి అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. మీడియా మిత్రులకి ధన్యవాదాలు. మరి ఈరోజు మా కార్యాలయంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలకి నాలుగు భాగాలుగా చేసేసి చట్ కార్మికులకి వ్యతిరేకంగా చట్టాలు తెచ్చే ప్రయత్నం చేస్తుందో, మరి ఈరోజు దేశ దేశవ్యాప్తంగా మళ్ళీ పన్నెండవ తారీఖు ట్వెల్త్ రోజు మన ఆల్ పార్టీస్ బిఎంఎస్ తప్ప అన్ని పార్టీలు మళ్ళీ సమ్మెని పిలుపు పిలిపించారు. సో దాంట్లో భాగంగానే మళ్ళీ ఈరోజు నా కార్యాలయంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే కార్మికులకి చట్టాల గురించి గతంలోనే కొన్ని గతాల కొన్ని సంవత్సరాల కిందనే చికాకు ప్రాంతంలోనే బలిదానాలు అయ్యారు. దానికే మేడే చేసుకుంటాం మనం. ఆ రోజే పని గంటలు లెక్క లేకుండా పని గంటలు చేయించుకున్నందుకు ఆ కాలంలోనే మా ఎంతో మంది బలిదానం అయ్యారు. ఆ రోజే మన అన్ని దేశాలు కలిసి చట్టాలు తేవడం జరిగింది. చట్టం తెచ్చేసేసి మళ్ళీ ఢిల్లీలో ఎంత భయంకరంగా ధర్నా జరిగిందో, ఆ ఈ మధ్యలోనే పది నిమిషాల్లో సమ్ బండ్లు పది నిమిషాల్లోనే ఇంటికి చేర్పాలని చెప్పేసి చట్టం తెస్తే మన కార్మికులంతా ఏకమై కొట్లాడితే ఆ చట్టం కూడా వెనక తీసుకోవడం జరిగింది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చట్టాలు ఎందుకు తెస్తుంది? కార్మికులకి ఏం చేయాలనే మెసేజ్ ఇస్తుంది.
కాబట్టి ఈ చట్టము ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాల తెచ్చి నాలుగు భాగాలు చేసి నాలుగు కోడ్లుగా తెచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వము చట్టం తెచ్చిందో దానికి వెనుక తీసుకునే వరకు ఈ పోరాటం అనేది ఆగది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నడిచే పోరాటం కాబట్టి ఖచ్చితంగా ఇది వెనుక తీసుకునే వరకు మేము ఖచ్చితంగా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తాం.
కార్మికుల ఐక్య
కనీస వేతనం అని చెప్పేసి తేవడం జరిగింది. దాన్ని కాలరాయనికి మళ్ళీ ఈరోజు కేంద్ర ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం పూర్తి ప్రయత్నాలు చేస్తుంది. మేనేజ్మెంట్కి అనుకూలంగా చట్టాలు తెస్తుంది. కాబట్టి అన్ని సంఘాలు ఏకమై ఈ చట్టానికి వ్యతిరేకంగా మళ్ళీ రాబోయే ట్వెల్త్ రోజు పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ భాగంలోనే మళ్ళీ మా బీఆర్ఎస్ అంటే BRTU రాష్ట్ర అధ్యక్ష రాష్ట్ర కార్మిక నాయకునిగా నేను కూడా ఉన్న ఈ రాష్ట్రంలో ఎంతమంది అయితే కార్మికులు ఉన్నారో ఆ రోజు ఆ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ చట్టాలు మళ్ళా కార్మికులు అంటేనే ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో దేశం మొత్తంలో ప్రతి ఇంట్లో ఒక్కరి నుంచి ఒక ఆరేడు మంది కార్మికులు ఉంటారు. మళ్ళీ వాళ్ళ ఓట్లు పడతలేవా మీకు నేను అడుగుతున్నాను. మరి ఈ చట్టాలు తెచ్చి మళ్ళీ కార్మికుల పొట్టలు కట్టాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం గతంలోనే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.